పెద్దపల్లి పురపాలక సంఘం పాలక వర్గానికి ఆత్మీయ వీడ్కోలు సన్మానం. సేవ చేసే దృక్పథం ఉన్న వారిని ప్రజలు మళ్లీ ఆశీర్వదిస్తారన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. స్వర్గీయ కొంతం శ్రీనివాసరెడ్డి జయంతి సందర్భంగా పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఉచిత మెడికల్ క్యాంప్. కొంతం శ్రీనివాసరెడ్డి సేవలు అభినందనీయమన్న ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. భారత రాజ్యాంగం మనకు ఇచ్చిన అత్యంత ముఖ్యమైన హక్కు ఓటు హక్కు. పెద్దపల్లి మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఫిబ్రవరి 16న ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్ పోటీలు బ్రోచర్ను ఆవిష్కరించిన పెద్దపల్లి MLA Chintakunta Vijayaramanarao. Kunaram railway gate సమీపంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మౌలిక వసతుల పెండింగ్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులకు ఆదేశం. పెద్దపల్లి అయ్యప్ప టెంపుల్ వద్ద ట్రాఫిక్ సిఐ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో డ్రంక్ అండ్ డ్రైవ్ చెకింగ్, వాహన తనిఖీ, ట్రాఫిక్ రూల్స్ పాటించని వాహనదారులకు ఫైన్.